Welcome to Sharada' Corner. షోడశోపచారాలు అనగా ఎన్ని, అవి ఏమిటి, అవి ఎందుకు చేస్తారు, ఎవరికి చేస్తారు, ఎప్పుడు తెలుసుకుందాం. షోడశోపచారాలు భగవంతునికి చేసే ఉపచారాలు. ఇవి 16 రకాలు ఉంటాయి. మరి 16 రకాలు ఎందుకు ఉంటాయంటే, చంద్రునికి 16 కళలు ఉంటాయి. ఇవి కాలగతిని చెప్తూ కాలగమనాన్ని నిర్దేశిస్తాయి. మరియు మనిషికి కూడా 16 సంస్కారాల చేత సంస్కరింపబడి ఉంటాడు. ఈ 16 అనే అంకకు విశేషమైన ధర్మం ఉంది. అందుకే భగవంతునికి 16 రకాల ఉపచారాలు చేస్తారు. వాటినే షోడశోపచారాలు అంటారు. ఈ 16 వెనుక మనస్సును తీసుకెళ్ళి భగవంతుని దగ్గర నిలబెట్టాలి అని అర్థం. మరి ఈ షోడశోపచారాలైన 16 పేర్లను తెలుసుకుందాం. 1 ధ్యానం, 2 ఆవాహనం, 3 ఆసనం, 4 పాద్యం, 5 అర్ఘ్యం, 6 స్నానం, 7 వస్త్రం, 8 యజ్ఞోపవీతం, 9 గంధం, 10 ధూపం, 11 పుష్పం, 12 దీపం, 13 నైవేద్యం, 14 తాంబూలం, 15 నీరాజనం, 16 మంత్రపుష్పం. ఈ 16 రకాల ఉపచారాలు భగవంతునికి చేసి మనస్సును నిలబెట్టి ఆ భగవంతుణ్ణి మనం ఇష్టదైవాన్ని మనసులో ఊహించుకొని చేయాలి. అప్పుడే సరైన ఫలితం ఉంటుంది. మరొక వీడియోలో ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాం. Thank you for watching.